Welcome to federal Telangana. ఇప్పుడు telangana రాజకీయాలన్నీ కూడా మొత్తం కూడా కాళేశ్వరం రిపోర్టు, తరువాత కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకల మీద telangana ప్రభుత్వం సిబిఐకి ఈ కేసుని అప్పగించాలని నిర్ణయం తీసుకోవటం, అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించటం అనేది ఇప్పుడు హైలైట్గా నిలిచింది. అయితే దీంట్లో సడన్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం ఈ telangana అంటే ఒక రకంగా బీజేపీ కోర్టులోకి సిబిఐని అంటే తీసుకొస్తూ చేయటమా, బీజేపీ ఏం చేస్తుంది బీఆర్ఎస్ విషయంలో అనేది చెప్పటమా అనేదాన్ని మనం ఒక అసలు ఏ కోణంలో రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని ప్రభుత్వ పరంగా సిబిఐ కోర్టులో వేశాడు అనే దాని మీద చర్చిద్దాం. దీంట్లో మనకి మనతో పాటుగా మాట్లాడటానికి సీనియర్ జర్నలిస్ట్ అరవింద్ కొల్లి గారు ఉన్నారు. ఇప్పుడు చెప్పండి అరవింద్ గారు, దీంట్లో అసలు ఈ సిబిఐ దర్యాప్తుకి కాళేశ్వరం రిపోర్టుని అంటే ఈ విచారణని ముందుగా ఇప్పటిదాకా లేని విధంగా సిబిఐకి ఇవ్వాలి అని ప్రభుత్వం ఆలోచించటంలో ఉన్న ఆంతర్యం ఏంటి?
సహజంగానే అన్ని వర్గాల ప్రజలని ముఖ్యంగా ఈ అంశం పైన న్యాయపరమైనటువంటి ముందడుగు పడబోతోంది, క్రిమినల్ చర్యలు ఇనిషియేట్ చేయబోతున్నారు అన్న వాదన ఏదైతే, ఆ ఆశ ఏదైతే, ఆ భావం ఏదైతే ఉందో వాళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి, వాళ్ళ ఆశల మీద నీళ్లు జల్లేటటువంటి నిర్ణయంగానే చెప్పాలి. ఒకటి, అసలు ఎవరూ ఊహించలేరు సిబిఐని దీంట్లో రంగ ప్రవేశం చేస్తారు. ఒక పక్క దీనిపై విజిలెన్స్ రిపోర్ట్ ఉంది, ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఉంది, ఏసీబీ రిపోర్ట్ ఉంది, మరో పక్కన దీనిపైన సిడబ్ల్యూసి ఇచ్చినటువంటి అబ్జర్వేషన్స్ ఉన్నాయి, రికమెండేషన్స్ ఉన్నాయి. లీగల్గా క్రిమినల్ చర్యలు ప్రారంభించడానికి ఉన్నటువంటి అవకాశాలను అన్నిటినీ పక్కన పెట్టేసి మరొకసారి కొత్తగా మళ్ళీ ఇన్వెస్టిగేషన్ దిశగా వెళ్ళటం కొంచెం అందరికీ ఆశనిపాతంగానే ఉందని చెప్పక తప్పదు. ఇక్కడ ఒక విషయం కేకే గారు, అందరూ ఈ విషయంలో క్రిమినల్ చర్యలు ఇనిషియేట్ అవుతాయి, శాసనసభ వేదికగా దానికి సంబంధించిన ప్రకటన వస్తుంది అనేటటువంటి ఎదురుచూపుల్లో ఉన్నారు. ఇదేమి అంటే తెలుగుదేశం అంటే తెలుగుదేశం అధినేత మీద తీసినటువంటి కేసులు అవి గతంలో ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని పూర్తిగా రూపం మార్చిందంటారో అదే రకమైనటువంటి భావం ఇక్కడ కూడా వ్యక్తమైంది. అంటే కేసీఆర్ పైన కేసులు పెట్టడం మూలంగా telangana రాష్ట్ర సమితి telangana రాష్ట్ర సమితికి ఉన్నటువంటి శ్రేణులు కూడా మళ్ళీ రియాక్టివేట్ అవుతారు అనే హోప్ అయితే ఒక ఒక ఆశ అయితే ఉన్నది. అంటే ఒక పక్కన క్రిమినల్ చర్యలకు వ్యతిరేకమైనటువంటి సానుకూలమైనటువంటి వర్గాలు, దానికి సంబంధించిన చర్చలు, ఊహాగానాలు ఒక పక్కన ఉంటే, మరోపక్క దీని ద్వారా మళ్ళీ రీవ్యాంప్ అవుతుంది బీఆర్ఎస్ పార్టీ అనే ఆశ కూడా బీఆర్ఎస్లో బయటికి చెప్పకపోయినా అయితే ఉంది.
అయితే ఇదంతా కూడా అంటే బీఆర్ఎస్ యాక్టివేట్ అవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చేసింది, కక్ష సాధింపుకి దిగింది అనే ఒక అంటే ప్లస్ కాకుండా బీఆర్ఎస్కి ప్లస్ కాకుండా దీన్ని సిబిఐ ఎంక్వైరీ అనేది చేస్తే అటు అంటే ఈ ప్రభుత్వం చెప్పేది ఏంటి అంటే అక్కడ కేంద్ర సంస్థలు ఉన్నాయి, దీంట్లో కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేంద్ర సంస్థల అనుమతులు ఉన్నాయి, తర్వాత మిగతా కంపెనీలు ఉన్నాయి, ఇవి చేసింది అంటే మొత్తం కూడా హోల్ అండ్ సోల్గా కేసీఆర్ అయినా సరే.
కేకే గారు, ఒక విషయం చాలా స్పష్టం. అనుమతి విషయంలో, ఆ ముందుకెళ్ళటం విషయంలో, క్లియరెన్స్ల విషయంలో కేంద్ర సంస్థలు ఎంత విధిగా ఉన్నాయో, ఈరోజు కాళేశ్వరానికి వ్యతిరేకంగా కాళేశ్వరంలో జరిగినటువంటి అవకతవకలు కానీ, కాళేశ్వరంలో చేసినటువంటి అంటే నిర్మాణ లోపాలు, నిర్వహణ లోపాలు, వీటన్నిటి మించి అసలు ఆ ప్లేస్ ఐడెంటిఫై చేయటం, ఇన్నిటి మీద చర్చలో వ్యతిరేకమైనటువంటి, పూర్తిగా గత ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి కేంద్ర సంస్థల రిపోర్ట్లు కూడా ఉన్నాయి. నేను చెప్తున్న అంశం ఏంటి, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఉంది. ఎన్డీఎస్ఏ చివరికి ఏమంది, ఆ ఏడవ బ్లాక్ను మొత్తాన్ని తొలగించి మళ్ళీ కట్టాల్సినటువంటి అవకాశాలని కూడా వర్కౌట్ చేయమన్నారు. అది అలా ఉంటే అంతకంటే ముఖ్యమైనటువంటి అంశం ఏంటి, కేంద్ర జలశక్తి శాఖ ఇచ్చినటువంటి అబ్జర్వేషన్స్ ఉన్నాయి. కేంద్ర జలశక్తి శాఖ ముందుకు వెళ్ళి వెళ్ళటానికి కావాల్సినటువంటి సూచనలు, అదే సందర్భంలో దానికి సంబంధించినటువంటి లోపాలు, వీటన్నిటిని క్లియర్గా ఐడెంటిఫై చేసినటువంటి పరిస్థితి చూసాం. ఇంత క్లియర్గా ఉన్నప్పుడు కేటగరికల్గా legal criminal legal and criminal action initiate చేయమని అన్ని శాఖలు, కేంద్ర ప్రభుత్వ శాఖలు కూడా అబ్జర్వేషన్స్ ఇస్తే దీని విషయంలో ఎందుకు వెళ్ళలేదు ముందుకి అనే క్వశ్చన్ మాత్రం అటు కాంగ్రెస్ వర్గాల్లో ఉంది, ఇటు టీఆర్ఎస్ వర్గాల్లో ఉంది. ఇదేదో మొత్తం తీసుకొచ్చి మీరు అన్నట్టుగా మీరు స్టార్టింగ్లో చెప్పినట్టుగా బీజేపీ కోర్టులో పెట్టారు అనేటటువంటి భయము, ఆలోచన బీజేపీ కూడా ఉంది.
అంటే ఇప్పుడు కొండని అంటే ఇప్పుడు కొండను తవ్వి ఎలకను పెట్టినట్టే లెక్క. పీసీ ఘోష్ కమిషన్ని ఎందుకేసి ఇదంతా కూడా ఇప్పుడు సిబిఐ మళ్ళీ మొదటి నుంచి దీన్ని దర్యాప్తు చేస్తుంది. వీళ్ళందరినీ కూడా కేసీఆర్తో సహా అందరినీ పీసీ ఘోష్ కమిషన్ విచారించటం, వీటిల్లో ఇవన్నీ కూడా ఎటుపోతాయి అంటే వీళ్ళు ఇచ్చే చెప్పేది ఏంటంటే మేమంతా కూడా అంత విచారణ చేసి వాళ్ళకి చేతుల్లో పెట్టాం, అన్యంగానే వాళ్ళు చర్యలు తీసుకుంటారా?
పీసీ ఘోష్ కమిషన్ కంటే ముందు ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి ఎన్ఫోర్స్మెంట్ రిపోర్టు చాలా క్లియర్గా చెప్తుంది. అంటే కొన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు చేస్తూ చేసినటువంటి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఉంది. సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చినటువంటి అబ్జర్వేషన్స్ ఉన్నాయి, రిపోర్ట్స్ ఉన్నాయి, ఫైండింగ్స్ ఉన్నాయి. వీటన్నిటితో పాటు సెంట్రల్ వాటర్ కమిషన్ శాఖ అంటే కేంద్ర జలశక్తి శాఖ ఎంత క్లియర్గా అబ్జర్వేషన్స్ ఉన్నాయి. ఇక్కడ క్రిమినల్ చర్యలు ఇనిషియేట్ చేయాల్సినటువంటి అవసరం, దానికి ఉన్నటువంటి అవకాశాలు నొక్కి చెప్పారు.
వీటన్నిటిని పక్కన పెడితే రాష్ట్ర ప్రభుత్వం ఏసీబీ ఉంది, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఉంది. ఎన్ఫోర్స్మెంట్ రాజీవ్ రతన్ దీని మీద చాలా సుదీర్ఘమైనటువంటి, తర్వాత ఆయన మధ్యలోనే చనిపోయినటువంటి నేపథ్యంలో అది కొంత ఆగిందని కూడా అనుకుందాం. ఇన్ని చర్చలు ఇన్ని చర్చల తర్వాత మళ్ళీ ఏం చేశారు అంటే మీరు అన్నట్టు కొండ మీద ఎలక పట్టినట్టు ఎలకని పట్టినట్టుగా అనిపిస్తుంది.
ఇప్పుడు మళ్ళీ మొదటి
అయితే ఇక్కడ ఈ రెండు సంవత్సరాలు, రాబోయే రెండున్నర మూడు సంవత్సరాల పాటు ఇది ఇంకాస్త అట్లాగే నల నానబెట్టడం అనేటటువంటి ఉద్దేశం, రాజకీయపరమైనటువంటి ఉద్దేశం ఉందా అనే అనుమానం కూడా వ్యక్తమవుతుంది. అదే సందర్భంలో కేసీఆర్ ముందుకు రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి లేదా బీజేపీతో సయోధ్య, సఖ్యత, విలీనం రకరకాల ఆప్షన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో వీటన్నిటినీ పరిశీలించడానికి కూడా ఈ అంశాన్ని తీసుకెళ్లి కేంద్రం కోర్టులో వేస్తే ముందు కాళ్ళకు బంధం వేశాము అనే ఉద్దేశం కాంగ్రెస్లో ఉందా అనే చర్చ కూడా ఉంది.
అవును అన్నీ కదా. అవును, ఇది పెడితే వాళ్ళ తర్వాత అవును
నేను ఇప్పుడు ఉన్నటువంటి అన్ని చర్చలకు సంబంధించిన అంశాలు, కాంగ్రెస్లో జరుగుతున్నటువంటి అంతర్గత చర్చలు, బీఆర్ఎస్లో జరుగుతున్న అంతర్గత చర్చలు, మొత్తం తెలంగాణ సమాజంలో జరుగుతున్న అంతర్గత చర్చలు, తెలంగాణ ఉద్యమకారులుగా ఉన్నటువంటి ఒక కరడుగట్టినటువంటి తెలంగాణ వాదులు, వాళ్ళకి సంబంధించినటువంటి అభిప్రాయాలు, ఇట్లా అన్నింటినీ కలిపి కనుక చూస్తే మాత్రం ఒకటైతే క్లియర్, ఇది మరింత కొనసాగటం కోసమే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి చర్య ఉంటుంది అని అదే క్లియర్.
అవును అంటే ఉన్నాయి. ఇప్పుడు మొదటి నుంచి కూడా ఇప్పుడు బీజేపీ వాదన ఏంటి, ఈ కాళేశ్వరం రిపోర్టు అంతా పెట్టుకొని ఏం చేస్తారు, దీన్ని మొత్తం సిబిఐకి ఇవ్వండి అనే రిపోర్టు సిబిఐకి విచారణకి ఇవ్వండి.
మళ్ళీ ఇప్పుడు అదే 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 బీజేపీ డిఫెన్స్లో పడినట్టు కనిపిస్తోంది.
అయితే ఇప్పుడు అదే బీ ఇప్పుడు మా తన చేతిలోకి వచ్చిన తర్వాత ఆ బీజేపీ వాళ్ళే మాట మార్చిన పరిస్థితే. అంటే దీన్ని ఒకవైపు స్వాగతిస్తూనే మేము ఇంతకుముందే చెప్పాము, ఇరవై రెండు నెలల పాటు ఎందుకు ఆగారు అంటే సాక్ష్యాలన్నింటినీ కూడా వాళ్ళకి మార్చుకునే అవకాశం ఇచ్చారా అనే వాదనకి రావటానికి కారణం ఏంటి?
ఇప్పుడు ఒకటండి కేకే గారు, ఇక్కడ మీరు ఒక విషయం చూడండి. ఆ ఏడవ బ్లాక్లో కొన్ని పియర్స్ రెండు మూడు దాని విషయంలో ఆ నెంబర్ విషయంలో కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నాయి. అయితే మొత్తం మీద ఒక కాళేశ్వరం యొక్క మేడిగడ్డ బ్యారేజ్ నిట్ట నిలువుగా చీలిన విషయం వాస్తవం. అది నిట్ట నిలువుగా చీలటం కాంగ్రెస్ గెలుపుకి ఉపయోగపడింది అనేది వాస్తవం. అదే సందర్భంలో మొత్తం ప్రాజెక్టులో, కాళేశ్వరం ప్రాజెక్టులో నిర్మాణ లోపాలు ఉన్నాయి, నిర్వహణ లోపాలు ఉన్నాయని మొదటి నుంచి వాదిస్తున్నటువంటి ఒక విస్తృత మేధో సమాజానికి కానీ, అదే సందర్భంలో రాజకీయ సమాజానికి కానీ
అవకాశం అవకాశం దొరికింది.
అది ఖచ్చితంగా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి.
అది ఎలక్షన్ ముందు రావటం అనేది కూడా ఒకటి అది లేనిది వచ్చేసింది.
అది ఎలక్షన్ల ముందు రావటం, వాళ్ళు ఇన్నాళ్ల పాటు పత్తి తొమ్మిది ఏడెనిమిది సంవత్సరాలుగా తెలంగాణ సమాజంలో జరుగుతున్నటువంటి చర్చలకి ఇది ఒక ఊతమిచ్చినటువంటి పరిస్థితి.
అవును, బ్యాడ్ లక్ అది ఇది చేసింది.
రెండోది, ఇది మేడిగడ్డలో నిట్ట నిలువుగా చీలటం అనేది ఒక భాగమే. అదే సందర్భంలో మిగతా రెండు బ్యారేజీల విషయంలో బుంగలు పడ్డాయి. ఆ బుంగలు చాలా పెద్ద బుంగలైనాయి.
అవును
ఆ బుంగల్ని నిరోధించడానికి కానీ, నివారించడానికి కానీ, లేదా దాన్ని అడ్డుకట్టు అడ్డుకట్ట వేయటానికి కానీ ఎన్ని వేల ఇసుక బస్తాలు తరలించినా ఆగలేదు అనేటటువంటి విషయం ఉంది.
అవును
అసలు ఇవన్నీ పక్కన పెడదాం సార్, మళ్ళీ మొదటికి వద్దాం కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో. కాళేశ్వరం ప్రాజెక్టులో రివర్స్ పంపింగ్ ఏదైతే ఉందో, రివర్స్ పంపింగ్ అనే కాన్సెప్టే అనుమానాస్పదంగా ఉంది.
అదే పెద్ద స్కామ్, అనుమానాస్పదం. అవును
ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం మోటార్లు ఆన్ చేయలేదు అని చెప్పి సుదీర్ఘంగా దాదాపు ఒక రెండు నెలల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం మీద చేశారు.
ధర్నా. అవును అవును హరీష్ రావు కానీ ఇలాంటి బీఆర్ఎస్.
ఎవరు? ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు చేసేటటువంటి వాళ్ళకి ఇప్పుడు సమాధానం ఏంటి?
అవును
పైకి వదిలిన నీళ్ళని కూడా మళ్ళీ కిందకే పంపించాల్సి వస్తుంది కదా.
మళ్ళీ అవును
అసలు రివర్స్ పంపింగ్ అనే కాన్సెప్టే ఇక్కడ,
అదే దాన్నే
అది ఆ కాన్సెప్ట్ మీదే ప్రశ్నలు తలెత్తుతున్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క భవిష్యత్తు ఏంటి?
దాని రివర్స్ పంపింగ్కే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు.
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఒక విస్తృతమైన, అంటే ఇన్ని బ్యారేజీలు, ఇన్ని చెరువులు, దాదాపు పదిహేను రిజర్వాయర్లు, ఆ రిజర్వాయర్లు కొత్తగా కట్టినటువంటి రిజర్వాయర్లు, వాటి సంఖ్య, ఇవన్నీ ఖచ్చితంగా చర్చనీయాంశాలే. ఈ చర్చనీయాంశాలన్నీ ఇప్పుడు వాటికి తలెత్తుతున్నటువంటి ప్రశ్నలు మళ్ళీ బలంగా బలం చేకూర్చుకొని బాగా బలంగా కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క విశిష్టత యొక్క దిశగా ప్రశ్నించే దిశగా వెళ్ళింది. అయితే ఇది ఇవన్నీ చర్చలు చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఇంకొక విషయం నాకు డౌటు, చిన్న విషయం. ఇప్పుడే లోపలికి వచ్చేటప్పుడే దానికి సంబంధించిన కవిత ప్రెస్ మీట్కి సంబంధించిన పాయింట్స్ ఇప్పుడే మీ దగ్గరే చూసా. ఎంత అంటే పూర్తిగా బీఆర్ఎస్ వాదనకి కూడా అందని స్థాయిలో ఉన్నాయి.
ఉంది.
బీఆర్ఎస్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజల దృష్టిలో, నైంటీ ఫైవ్ పర్సెంట్ కార్యకర్తల దృష్టిలో, నాయకుల దృష్టిలో హరీష్ రావు ఒక సిన్సియర్ వ్యక్తి, ఒక కర కరడుగట్టినటువంటి కష్టపడినటువంటి వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి కమిటెడ్ పర్సను, కేసీఆర్ నాయకత్వానికి కమిటెడ్ పర్సను.
మంచివాడు. అవును అవును
ఇవి అవి రకరకాలైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. వీటన్నిటినీ ఇప్పుడు ప్రశ్నించేలాగా కవిత ఒక్క మాటతో తీసిపారేసింది, ఒక్క మాట తీసిపారేసింది.
కవిత ఒక్క మాటలో ఒక్క మాటలో తీసేసింది
ఇప్పుడు హరీష్ రావు నాకు దాదాపు నాకు దాదాపు ముప్పై సంవత్సరాలుగా పరిచయం, ముప్పై more than thirty thirty five ఇయర్స్గా పరిచయం. ఆ రోజు ఎట్లా ఉన్నారో కే హరీష్ రావు ఇలాగే ఉన్నాడు. కానీ కొంచెం అధికారం తీసుకొచ్చేటటువంటి ఆ దర్పము, అదే కమాండింగ్ అవి వచ్చినాయి.
భావం అనేది అది ఉంటుంది, కంపల్సరీగా ఉంటుంది.
కానీ ఆయన విద్యార్థి దశలో ఉన్నటువంటి అదే నేచర్ కంటిన్యూ చేసి ఇప్పుడు చేస్తున్నారు.
ఇప్పుడు కూడా
కానీ ఒక పర్టికులర్ విషయం, అందరూ చేసినటువంటి విమర్శలు చివరికి కవిత తన అన్న మీద చేసినటువంటి విమర్శలు కూడా పక్కకు పోయి ఇవాళ నుంచి కొన్ని రోజుల పాటు పూర్తిగా చర్చ అంతా ఆయన ఆమె హరీష్ రావు మీద చేసినటువంటి విమర్శల చుట్టే తిరగబోతోంది అనేది క్లియర్.
తక్కువ పోయి ఇప్పుడు ఈ
హరీష్ రావుతో పాటు మేఘా కృష్ణారెడ్డిని మరికొందరు వ్యక్తుల్ని ఆవిడ కోల్ కలిపినటువంటి నేపథ్యంలో ఈ చర్చ అయితే కొంచెం ఉధృతంగానే ఉంటుంది అనేది క్లియర్.
ఇది చేయటం అనేది
అయితే మేఘా కృష్ణారెడ్డి మీద చేసినటువంటి విమర్శలు మేఘా కృష్ణారెడ్డి లేదా మెగా గ్రూపు చేతి మీద వచ్చినటువంటి విమర్శలు ఇవి కూడా మళ్ళీ ఒకసారి ముందుకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. మేఘా కృష్ణారెడ్డి అంటే మెగా గ్రూపుని కేసీఆర్ని దగ్గరకు కలిపినటువంటి అదే సామాజిక కేసీఆర్ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక కాంగ్రెస్ నాయకుడి ప్రస్తావన కూడా కొంచెం ఉధృతంగా జరిగే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తుంది.
ప్రస్తావన అయితే ఇక్కడ ఇప్పుడు మొత్తం కూడా అసెంబ్లీలో అర్ధరాత్రి వరకు దీని మీద చర్చించటం, ఇది అంటే మొత్తం కూడా బీఆర్ఎస్ ఇట్లా చేసింది, వీళ్ళు అంతా కేసీఆర్ ఇట్లా చేశాడు అనే దాన్ని ప్రజలకు చెప్పటమే కాంగ్రెస్ ప్రభుత్వ ఉద్దేశమా అనేది అంటే క్లియర్గా అనిపిస్తోంది. ఎందుకంటే లాస్ట్లో మళ్ళీ సిబిఐ దర్యాప్తుకి ఇవ్వటం అనేది దాంట్లో
ఒకటైతే క్లియర్ అండి, సిబిఐ దర్యాప్తుకి ఇవ్వాలన్న రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం, ప్రతిపాదన, what ever it may, ప్రతిపాదన నిర్ణయం, అది ఏదైనా అనూహ్యం.
అది కరెక్ట్.
అది కాంగ్రెస్ వాళ్ళు కూడా ఊహించలేదు, బీఆర్ఎస్ వాళ్ళు ఊహించలేదు, బీజేపీ వాళ్ళు ఊహించలేదు, తెలంగాణ సమాజం ఊహించలేదు.
ఊహించడం
ఇది ఒక అనూహ్యమైనటువంటి నిర్ణయం వెనక ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయనేది పక్కన పెట్టి మీరు అన్నట్లుగా దీని కాన్సిక్వెన్సెస్ ఎట్లా ఉంటాయి, దీనికి ఫలితాలు ఎట్లా ఉంటాయి అనేటువంటి అంశం అయితే ఖచ్చితంగా తెలంగాణ సమాజంలో విస్తృతమైనటువంటి చర్చకి దారితీసేటటువంటి అవకాశం అది ఉంది.
ఫలితాలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు వాళ్ళు కూడా అంటే ఇప్పుడు
అదే సందర్భంలో కేసీఆర్కి నిజంగానే కుషన్ దొరికిందా అనేటటువంటి ఊహాగానాలు కూడా జరుగుతున్నాయి.
అవును ఇక్కడ ఏంటంటే
అంటే ఇంకొక మాట కూడా ఉంది, అది ప్రస్తావనార్హం, ఖచ్చితంగా అది దాని గురించి మాట్లాడకపోతే అసలు ఈ సబ్జెక్ట్ మాట్లాడలేం. అదేంటంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ అండర్స్టాండింగ్తో వెళ్తున్నాయా, వెళ్ళే అవకాశాలు, రాజకీయపరమైనటువంటి అవకాశాలు కూడా చర్చలో ఉన్నాయి. అయితే దీనికి వ్యక్తిగతంగా ఎవరి ఇష్టాలు అభిష్టాలు, ఎవరి నిర్ణయాలు ఎట్లా ఉన్నా Congress party on the whole దీనికి వెళ్ళేటటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయని చెప్పక తప్పదు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే నాటకం ఆడుతున్నాయా, లేకపోతే బీజేపీ కాంగ్రెస్ ఒకటే నాటకం ఆడుతున్నాయా అనేది ఇప్పుడు పెద్ద చర్చ అయిపోయింది. దానికి
ఇప్పుడు భారతదేశంలో ఏ రాజకీయపరమైనటువంటి నిర్ణయం జరిగినా మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయాల్లో ఒక డిఫరెంట్ పోకడలు ఉంటాయి అనేటటువంటి.
ఉంటుంది. అవును
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూడండి, అక్కడ ఎన్డీఏ అభ్యర్థికి, ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఎక్కడ పోటీ కూడా లేదు, పూర్తిగా ఏకగ్రీవంగా ఎన్డీఏ అభ్యర్థికి పడేటటువంటి అవకాశం కనిపిస్తుంది కనిపిస్తుంది ఏది పైగా ఆ ఉపరాష్ట్ర ఉపరాష్ట్రపతికి ఉన్నటువంటి ఎన్డీ ఇండియా కూటమి అభ్యర్థి తెలుగువారు, అనేక రాజకీయపరమైనటువంటి నిర్ణయాల మీద తీర్పు తీసినటువంటి వ్యక్తి, ఆయన పట్ల కొంత సానుకూలమైనటువంటి అభిప్రాయం కూడా ఉండే అవకాశం ఉంది.
అవును అన్ని రెండుసార్లు వచ్చాయి. తెలుగువాడైనా అవును అవును ఇది
కానీ ఇండియా కూటమికి వ్యతిరేకంగా ఇండియా కూటమికి వ్యతిరేకమైనటువంటి ఎన్డీఏ కూటమి వైపే అన్ని పార్టీలు కనిపిస్తున్నాయి.
కానీ అవసరం లేకపోయినా ఇచ్చారు. అనుకోలేము.
నిన్న ఆయనకి ప్రతిపక్ష నాయకుడికి ఫోన్ చేసి, ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడికి ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఫోన్ చేసి మాట్లాడితే కూడా ఎక్కడ ఆయన సమయం ముందే హామీ ఇచ్చేసాము అని చెప్పారు.
ముందే ముందే మాట ఇచ్చాం, మాట ఇచ్చేసాం. అదే
కానీ సామాజిక పరమైనటువంటి రీత్యా కూడా అక్కడ ఆయనకే ఓట్లు వేసేటటువంటి అవకాశం దిశగా వెళ్ళాలి. కానీ దానికి వ్యతిరేకంగా ఎన్డీఏ కూటమి.
అదే ఇప్పుడు అదే ఈ రాష్ట్రం అన్ని తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయాలకి
అయితే అంటే తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఖచ్చితంగా జాతీయ రాజకీయాల్లో ఈ రకమైనటువంటి పోలరైజేషన్ దిశగా వెళ్తుంది.
వాళ్ళకి వేరే. ఎందుకంటే రాహుల్ గాంధీ సిబిఐని సిబిఐని ఒక బీజేపీకి ఒక పెట్టైన సంస్థ, దాన్ని ఏమో అని విమర్శిస్తూ రాహుల్ గాంధీ ఉంటే, ఇటేమో సిబిఐకి మేము ఎంక్వైరీకి అప్పచెప్తున్నాం అని అంటే, ఇప్పుడు కేటీఆర్ కూడా అదే అన్నాడు, నాయన మీ నేత చెప్తున్నది ఏంటి, మీరు చేస్తున్నది ఏంటి అనే విమర్శే, నేను చేస్తున్నది తెలుసా అంటూ
ఒక అనూహ్యమైనటువంటి పరిణామం, అనూహ్యమైనటువంటి నిర్ణయం, అనూహ్యమైనటువంటి దిశగా వెళుతోంది అనేది చెప్పక తప్పదు.
దీన్ని
రాబోయే రెండున్నర సంవత్సరాల పాటు, మూడు సంవత్సరాల పాటు అధికారంలో ఉండబోయే ఈ ప్రభుత్వం ఆ తర్వాత ఎన్నికలకు వెళ్లే ముందు కూడా ఇదే ఎజెండాతోటి వెళ్ళేటువంటి అవకాశాలు అయితే చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఎన్నికలు తెలంగాణలో దీని దిశగా ఇదే ఎజెండాతోటి వెళ్ళే అవకాశం అయితే మళ్ళీ కనిపిస్తుందని చెప్పక తప్పదు.
ఇది మళ్ళీ కంపల్సరీగా అది
అంటే నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రత్యక్ష ప్రభావం చూపించినటువంటి అంశం మేడిగడ్డ మేడిగడ్డ దాంతోపాటు కాళేశ్వరానికి సంబంధించినటువంటి నిర్మాణ లోపాలు, నిర్వహణ లోపాలు, వీటన్నిటి విషయం.
మళ్ళీ ఇదే మళ్ళీ ఇంకా కంటి చివరిగా
అదే సందర్భంలో అసలు కాళేశ్వరం అనే కాన్సెప్ట్ మీద జరిగినటువంటి చర్చ, రాజకీయ చర్చ, మేధో చర్చ, పండిత పామర జనుల్లో కూడా జరిగినటువంటి విస్తృత చర్చ ఒక
చివరిగా ఇప్పుడు చివరిగా కంక్లూడ్ చేయండి దీంట్లో. ఇప్పుడు ఈ కాళేశ్వరంతో పాటు మిగతా ఉన్న ఫోన్ ట్యాపింగ్ కానీ మిగతా విషయాలు కానీ వీటన్నిటినీ కూడా సిబిఐకి ఒప్పజెప్పేసేయాలి అనే ఒక డిమాండ్ కూడా ఉంటుంది. దానివల్ల అంటే ఇప్పుడు ఏదైనా ఇష్యూని ఇప్పుడు అన్నిటినీ కూడా వదులుకోవటం కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమా లేదా? ఒక నిమిషంలో దీన్ని
అంటే ఒకటి చాలా క్లియర్ అండి, కాళేశ్వరానికి సంబంధించిన నిర్మాణ లోపాల నుంచి, నిర్వహణ లోపాల నుంచి, దాని ప్లేస్ నుంచి, అసలు మొత్తం కాళేశ్వరం ఈ ప్రాజెక్ట్ యొక్క రివర్స్ పంపింగ్ అనే కాన్సెప్ట్ నుంచి ఇవన్నిటికి సంబంధించినటువంటి అన్ని, అంతకంటే ముఖ్యంగా పదిహేను రిజర్వాయర్లకి సంబంధించినటువంటి ప్లేసింగు, వాటి స్థాయి, అంటే వాటి రిజర్వాయర్ల స్థాయి, వీటన్నిటి మీద విస్తృత చర్చ ఉన్నటువంటి నేపథ్యంలో ఒకటైతే క్లియర్, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎట్లయితే ఇవన్నీ చుట్టూ జరిగి ఒక ఫలితం ఇచ్చిందో, ఇప్పుడు మళ్ళీ అదే దిశగా రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఎన్నికలు కూడా వెళ్ళేటటువంటి అవకాశం అయితే చాలా క్లియర్.
అవును, ఇంకా ఇది ఉపయోగపడిందో మళ్ళీ ఉపయోగపడదు.
అయితే ఈ అనూహ్యమైనటువంటి దానికి ఎటువంటి పరిణామాలు వస్తాయన్న మీ ప్రశ్న నాకు అర్థమైంది. కానీ మరింత కొంతకాలం ఈ దీనికి సంబంధించిన నానబెట్టే అవకాశం చాలా క్లియర్గా ఉంది అని చెప్పక తప్పదు.
ఇది నానబెట్టి కానీ వాడుకుంటారు. ఓకే అండి, thank you. ఇప్పుడు మొత్తం మీద ఈ సిబిఐకి కాళేశ్వరం రిపోర్టుని విచారణకి ఇవ్వటం అనేది ఇప్పుడు కొండను తవ్వి ఎలుకని పట్టే పరిస్థితిలోనే ఇది కనిపిస్తోంది. దీంతో అసలు telangana ప్రభుత్వం సాధించాలని అనుకున్నది సాధిస్తుందా లేదా అనేది అయితే ఇంకా అందరూ కూడా తేలాల్సిన అంశంగానే మిగిలింది.